హాయ్ ఫ్రెండ్స్, కందిపప్పు పుల్ల పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అవైతే మనకు చూపిస్తుంది ఫ్రెండ్స్. ముందుగా కందిపప్పు, ఎండుమిరపకాయలు, చిన్న సైజు ఆనియన్, చింతపండు అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.
నూనె వేసుకొని కందిపప్పు తగ్గించి పిల్లలు పట్టుకుంటాం. కందిపప్పు మిరపకాయలు వేయించుకోవాలి. కంది పచ్చడి కానీ ఇది పుల్ల పచ్చడి. పుల్ల పచ్చడి అంటే ఎర్రగడ్డలు వేసి చేస్తాము. కందిపప్పు మిరపకాయలు బాగా వేయించుకోవాలన్నమాట. మనం పుల్ల పచ్చడి చేసుకున్నాం కదా కందిపప్పుతో, అంటే ఇది పుల్ల పచ్చడి కందిపప్పు బాగా వేయించేసుకొని బాగా దోరగా వేయించుకోవాలి.
అవును. అన్నంలోకి బాగుంటుంది.
అన్నంలో బాగుంటుంది. అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది.
దోసకి,
దోశకు బాగుంటుంది. నాకైతే చపాతీలోకి ఇష్టం, బాగుంటుంది.
చపాతీ, దోశ,
దోశ చపాతీలోకి
ఇడ్లీలు కూడా వేసుకుంటారా?
వేసుకోవచ్చు, మన ఇష్టం, తినేదాన్ని బట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్టం అవుతుంది కదా. మనం తినాలనుకుంటే వేసుకుని తినచ్చు.
హ్మ్. బావుంటుంది.
అన్నంలో వేసుకొని కలుపుకొని నెయ్యి వేసుకొని తింటే భలే ఉంటుంది. నెయ్యిలోనే తినచ్చు. ఇది పచ్చడి లాగా అనమాట.
అవును.
పచ్చడి కాబట్టి దేనిలోనే తినచ్చు.
ముద్దకు, చపాతీకి, పూరి అన్నిటికి బావుంటుంది.
దేనికన్నా తినచ్చు. చపాతీకి పూరీకి అన్నిటికీ బాగుంటుంది.
బావుంది.
ఇంకా దీనిలోకి ఎర్రగడ్డలు చింతపండు వేసి ఉప్పు వేసుకొని మిక్సీకి తిప్పండి.
హ్మ్.
చల్లారినాక మిక్సీకి పెట్టడమే, అంతే.
అంతేనా? మళ్ళీ తిరువాత వేసేదేమో.
ఇంకా అవకాశం తిరగబాత ఏం అవసరం లేదు.
ఓకే.
ఇలా వేయించేసుకొని
ఇవి చల్లారినాక.
చల్లారినాక దీనిలో ఎర్రగడ్డలు, చింతపండు, ఈరుల్లి, ఉల్లిపాయలు, చింతపండు వేసేస్తాయి.
హ్మ్.
వాడ్చుకున్నవి ప్లేట్లోకి తీసుకొని చల్లారాక ఎర్రగడ్డ, చింతపండు, తగినంత ఉప్పు వేసుకొని మిక్సీకి అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఫైనల్గా కందిపప్పు పుల్ల పచ్చడి రెడీ. ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.